టీడీపీ మరో కొత్త నాటకానికి తెరలేపిందని ఎంపీ మిథున్ రెడ్డి అన్నారు తప్పుడు ఆరోపణలతో పక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారని ఆరోపించారు టీడీపీకి దమ్ముంటే ఆరోపణలు రుజువు చేయాలని సవాల్ విసిరారు కదా భూమి కూడా లేదు ఆరోపణలు చేస్తూనే ఉండరు వాస్తవాలు చూస్తే అక్కడ గౌతమ్ తేజ్ అనే పిల్లోడు పనిచేస్తాడు ఆర్డి ఆఫీస్లో లో వాళ్ళ తల్లిదండ్రులు ప్రెస్లో మాట్లాడారు అతన్ని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ప్రెస్లో మాట్లాడారు వాళ్ళ తండ్రి పేరు యుతిరాజు నాయుడు అనుకుంటాను మేము మా కుటుంబం అంతా టీడీపీ సింపథైజర్సు చంద్రబాబు నాయుడు మాకు బంధువు కూడా అవుతారు మా పిల్లోడిని అన్యాయంగా అరెస్ట్ చేశారని చెప్పి మాట్లాడారు మరి ఇన్వెస్టిగేషన్ అంతా కూడా చేసి అన్నీ కూడా చేసి ఇప్పటి వరకు ఏం తేల్చారంటే ఏమీ లేదు ఎందుకంటే అక్కడ లేదు అఫిడవిట్లో ఉండేది కాకుండా ఏదున్నా భూమి చూపించమంటే చూపించే పరిస్థితి లేదు ఇంకా కూడా ముఖ్యమైన విషయం ఏమంటే మామూలుగా కరూడు కట్టిన నేరస్తులు కరుడు కట్టిన తీవ్రవాదులకు పాలిగ్రాఫ్ టెస్ట్ చేస్తారు అంటే సత్యశోధన పరీక్ష చేస్తారు సో నిజం వాళ్ళు చెప్పడం లేదు కాబట్టి అట్లాంటి ఆ పరీక్షలో ఖచ్చితంగా వాళ్ళ నిజం చెప్తారో అప్పందం చెప్తారో తెలుస్తుంది ఇదే అతనికి కోర్టులో సబ్మిట్ చేసిన డాక్యుమెంట్ ఇది పాలిగ్రాఫ్ టెస్ట్ లైట్ డిటెక్షన్ టెస్టు ఎవరైతే ఆ ఆర్డీఓ ఆఫీస్లో పనిచేస్తాడో అతని దగ్గర పెట్టారు ఆ గౌతమ్ అనే గౌతమ్ తేజ్ అనే పిల్లోడు సన్ ఆఫ్ జి యతరాజు నాయుడు అని సో ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ ఏదైతే ప్రభుత్వం చేయించిందో ఎక్కడ కూడా అతను నేరం లేదు ఎక్కడ కూడా అతను దాంట్లో ఏదో ఒక మోటివ్ కానీ ఇంకోటి కానీ చేసినట్టు లేదని చెప్పి క్లియర్గా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా నేను మీడియా మిత్రులతో కూడా పంచుకుంటాను అదేవిధంగా అయి ఇన్సిడెంట్ జరిగే ఒక గంట ముందే అతను ఇంటికి వెళ్ళిపోవడం సీసీ కెమెరాల్లో రికార్డ్ అయిందని కూడా అతని బెయిల్ ఇచ్చిన ఆర్డర్లో కూడా ఉంది మరి ఇలాంటి ఒక విషయాన్ని తీసుకొచ్చి ఒక కట్టుక తల్లి ఏదో జరిగిపోయిందని చెప్పి నెలలు నెలలు నడిపి ఏదో చేస్తామని చెప్పి అక్కడికి డీజీపీని హెలికాప్టర్లో పంపించడము రెవెన్యూ సెక్రటరీ రావడము దాని గురించి మంత్రులు మాట్లాడటము చంద్రబాబు నాయుడు గారే పలుమార్లు మాట్లాడడము ఇన్ని కూడా ఏదో ఒక డైవర్షన్ టాక్టిక్స్ అడ్మినిస్ట్రేషన్ వదిలేసి వాళ్ళు ఈరోజు ప్రజలకు ఏదైతే జవాబుదారిగా ఉన్నారో సూపర్ సిక్స్ కానీ ఇంకోటి కానీ ఇవన్నీ కూడా వదిలేసి ఇవన్నీ కూడా డైవర్షన్లో భాగమే అని చెప్పి కూడా చెప్తాను ఆ రోజు మరి నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పని తప్పు అని ఈ ఈరోజు అదే మీరు ఈరోజు ఇన్వెస్టిగేషన్లో కూడా అదే తేలిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా నేను ఇంకొకటి ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను వందల మైన్స్ అన్నారు వందల మైన్స్ దోచేశారు వీళ్ళు వేల కోట్లు శాండ్లో చేశారని చెప్పి రెండు నెలలు మైనింగ్ ఆఫీసును పూర్తిగా పోలీస్ ఆధీనంలో తీసుకొని క్షుణ్ణంగా పరిశీలించారు మరి ఏం తేలిందో ఈరోజు నేను అడుగుతున్నాను వందల మైన్ కాదు కదా ఒక్క మైన్ చూపించమని అడుగుతున్నాను మరి ఈ వేల కోట్ల డబ్బులు ఎక్కడి పోయాయి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక మనిషిని దెబ్బతీసేదానికి రాజకీయంగా దెబ్బతీసేదానికి ఇవన్నీ కూడా పసలేని ఆరోపణలు అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ మీరు మేము ఏం ప్రెస్ మీట్ పెట్టి అడిగినా కూడా మీరు తెలియలేని పరిస్థితి ఉంది మైనింగ్లో ఏం జరిగిందో మేము అడిగినాము ఇంతవరకు ఒక్క ఆరోపణకైనా మీరు ఎక్కడన్నా ఒక సాక్ష్యం చూపించారా లేకపోతే ఒక ప్రూవ్ చేశారా అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను ఇవన్నీ కూడా ఆ రోజే చెప్పాను ఇవన్నీ కూడా తప్పుడు ఆరోపణలు ఇవన్నీ కూడా మీరు ప్రూవ్ చేయండి అని చెప్పి ఇప్పుడు కాదు ఇంకా ఎన్ని నెలలు తీసుకున్నా ఎన్ని సంవత్సరాలు తీసుకున్నా మీరు ఏమీ చేయలేరు అక్కడ ఏమీ జరగలేదు ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకోవాల్సిందేమంటే ఇవన్నీ కూడా డైవర్షన్ టాక్టిక్స్ ఒక వైసీపీని దెబ్బతీయాలని వైసీపీలో నాయకులను దెబ్బతీయాలని జగన్మోహన్ రెడ్డి గారిని అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి ఇట్లాంటివన్నీ కూడా ఆరోపణలు చేస్తున్నారని చెప్పి మనం అర్థం చేసుకోవాలి ఇంకొక మంత్రి చెప్పాడు రెడ్ శాండర్స్ ఇది చేశారని మరి నేను ఓపెన్ గా అదే రోజు ఛాలెంజ్ చేసినాను ప్రూవ్ చేయండి లేకపోతే మీరు రెడ్ శాండర్ వ్యాపారం మాకు సంబంధం లేదు ప్రూవ్ చేయండి ఉంటే క్షమాపణ చెప్పు అని చెప్పి ఇప్పటివరకు అత్తాపత్త లేదు బుడద కొట్టడము మళ్ళీ అడ్రస్ లేకుండా అత్తాపత్త లేకుండా పోవడం ఇది ఇక్కడ జరుగుతూ ఉండే పరిస్థితి అదేవిధంగా నెల ముందు ఆరోపణలు వచ్చినాయి డెబ్బై ఐదు ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్ మొత్తం ఆక్యుపై చేశారని నేను ఆ రోజు ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను ఈ పేపర్లు కూడా మా డాక్యుమెంట్స్ కూడా చూపించాను ఇవన్నీ కూడా మా సొంత ల్యాండ్ ఇవన్నీ కూడా రెండు వేల సంవత్సరంలోనే రిజిస్టర్ అయిన ల్యాండ్స్ అని చెప్పి మరి మేము కోర్టుకు పోవడం జరిగింది ఈరోజు కలెక్టరు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది నేను ఆ రోజు ఏదైతే చెప్పానో నేను ఏదైతే మా ల్యాండ్ డాక్యుమెంట్స్ చూపించానో సెవెంటీ ఫైవ్ పాయింట్ సెవెన్ సిక్స్ ఏకర్స్ మా కుటుంబ సభ్యులకు ఉందని చెప్పి కలెక్టర్ రిపోర్ట్లో కూడా అదే ఉందని తేలింది మరి ఈ రోజు అన్ని రోజులు దుష్ప్రచారం చేసి దానికి ఒక స్టోరీలు నడిపి దానికి డిబేట్లు పెట్టి ఎంత దుష్ప్రచారం చేస్తారో మళ్ళీ ఈరోజు నిజం కూడా చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉందా లేదా అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను ఇట్లాంటి ఆరోపణలు చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మరి ఈ కక్ష సాధింపులు ఎట్లుంటాయంటే ఉదాహరణకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఎయిర్పోర్ట్లో ఉండగా నేను ఒక అధికారిని కొట్టానని చెప్పి కేసు తప్పుడు కేసు పెట్టారు నేను ఆ రోజు ప్రెస్లో మాట్లాడినాను ఇది పూర్తి తప్పుడు కేసు మీరు సీసీటీవీ ఫుటేజ్లు బయట పెట్టండి ఇది తప్పుడు కేసు అని ఆ రోజు నాకు ఇచ్చిన సమాధానం ఏమంటే నువ్వు ఎయిర్పోర్ట్లో ఉన్న ఒక గంట సేపే సీసీటీవీ ఫుటేజ్లు పనిచేయలేదు సీసీ కెమెరాలు పనిచేయలేదు మేము ఫుటేజ్ ఇవ్వలేము అని చెప్పారు మరి అదేవిధంగా తప్పుడు కేసు పెట్టి నన్ను జైలు పంపడం జరిగింది తర్వాత ఏం జరిగింది తర్వాత అదే వ్యక్తి ఎవరి దగ్గరైతే బలవంతంగా కేసు పెట్టించారో అతనే కోర్టులో వచ్చి ఇది తప్పుడు కేసు అని చెప్పి కేసు కొట్టేయడం జరిగింది మీరు సాధించింది ఏంది మీ పైసాచక ఆనందము జైల్లో పెట్టి ఒక ఆనందం పొందారు తప్పితే అది తప్పు అని చెప్పి కూడా ఆ రోజు మేము చెప్పాము మళ్ళీ కూడా అదే తేలింది ఇప్పుడు ఈరోజు మళ్ళీ కూడా ఇంకో కొత్త నాటకానికి లేపారు ఒక రెండు మూడు రోజుల ముందు టీడీపీ వెబ్సైట్లో ట్విట్టర్లో పెట్టారు మూడు వేల కోట్లు స్కామ్ చేశాడు మిథుని రెడ్డి అని చెప్పి అసలు మీరు ఎట్లా ఇలాంటి ఆరోపణలు చేస్తారు లిక్కర్ స్కామ్ అని చెప్పి సంబంధం లేని విషయాలన్నీ కూడా నెట్టే ప్రయత్నం చేస్తారు ఇది కూడా ఇప్పటి వరకు మీరు చేసిన పసలేని ఆరోపణలు ఇది కూడా భాగమే ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్ లాగా అని చెప్పి మీరు మాట్లాడడం జరిగింది ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏం జరిగింది ప్రభుత్వ షాపులన్నీ కూడా ప్రైవేట్ పరం చేసి ఆ రోజు కేసు రావడం జరిగింది మరి ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రైవేట్గా ఉండేటువంటి కూడా ప్రభుత్వం నడిపింది మరి స్కామ్ ఎక్కడుంది ఇప్పటి వరకు గత కొన్ని నెలల ముందు యాభై వేలు కోట్లు స్కామ్ అన్నారు మళ్ళీ ప్రజల నంబర్ అని చెప్పి మళ్ళీ ముప్పై వేల కోట్లు అన్నారు మళ్ళీ పదివేలు అన్నారు మళ్ళీ ఇప్పుడు మూడు వేలు అంటా ఉన్నారు ఇది ఒక ఒక ఫిగర్ కు ఇప్పుడు మూడు వేలు అని చెప్పి టీడీపీ అఫిషియల్ వెబ్సైట్ లోనే పెడతా ఉన్నారు మరి మూడు వేలు కోట్ల రూపాయలు అంటే అది మూడు వందలు కాదు కదా జోబులో పెట్టుకునే దానికి ఎక్కడుందో చూపిమని చెప్పి